హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu Talks. రోజులాగే meesho నుండి కాకుండా ఈసారి ajio నుండి మా పాప కోసం డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. సో అవి ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాము. వర్తబులా కాదా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే నేను మీకు చూపించబోతున్నాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి నేను మా బాబు కోసం టీ షర్ట్స్ అయితే బుక్ చేశాను. టీ షర్ట్స్ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అలా పడిందనమాట. ఇంకా ఇప్పుడైతే సెవెంటీ ఫైవ్ రూపీస్కే అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే పర్చేస్ అయితే చేసుకోండి. సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఒక టీ షర్ట్ అంటే అది కూడా బ్రాండెడ్ టీ షర్ట్స్ అంటే తొందరగా స్టాక్ అవుట్ అయిపోతాయి. వీటన్నింటి లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఆ లింక్ క్లిక్ చేయగానే మీకు నేను ఇందులో మెన్షన్ చేసిన ప్రోడక్ట్స్ అన్నీ కనిపిస్తాయి. దాంట్లో మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని మీరు ajio నుండి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మీరు సింగిల్గా కాకుండా బల్క్గా తీసుకున్నారనుకోండి, మీకు ఇంకా కూపన్ అప్లై చేస్తే ఇంకా మంచిగా తగ్గుతుందన్నమాట కాస్ట్ అనేది. ఒకవేళ మీ దగ్గర ajio యాప్ లేకపోతే నేను ajio యాప్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఇంకా బెనిఫిట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ajio యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ నుండి మీరు పర్చేస్ అయితే చేసుకోండి. ఈ టీ షర్ట్స్ సెవెంటీ ఫైవ్ రూపీసే పడ్డాయి. ఇంకా సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఇంకా టీ షర్ట్స్ ఉన్నా కూడా నేను ఇందులో మెన్షన్ అయితే చేస్తాను. అండ్ పిల్లలకి కూడా ఇలాంటి టీ షర్ట్స్ వేస్తే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ క్లాత్ అయితే అస్సలు మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా క్లాత్ కలర్ అస్సలు పోదు. అండ్ కుట్టు కూడా విరిగి చినిగిపోదు అనమాట. సో అంత అంత బ్రాండెడ్గా ఉంటుంది. సో మనం బయట ట్రెండ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, మ్యాక్స్, ట్రెండ్స్, ఇలాంటి పెద్ద పెద్ద బ్రాండ్స్ అన్నీ కూడా ఈ ajioలో ఉంటాయి. అందుకని చెప్పేసి నేను మనం బయట ట్రెండ్స్ అలాంటి వాటికి వెళ్ళినా కూడా వాళ్ళు ఎంఆర్పి రేట్కే ఇస్తారనమాట. కాకపోతే ఇప్పుడు ఈ ట్రెండ్ ఈ ajioలో ఏంటంటే మనం కూపన్స్ అప్లై చేసుకుంటే మనకు డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేను పిల్లలకైతే ఎక్కువ ajio నుండే తీసుకుంటాను. That boys అయితే చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. మీరు పర్చేస్ చేసేటప్పుడు లైట్ కలర్స్ కాకుండా కొంచెం బ్రైట్ కలర్స్ తీసుకుంటే బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఇవి కలర్ అస్సలు పోదు కదా. కొంచెం బ్రైట్ కలర్స్ తీసుకుంటే ఏంటంటే చూడ్డానికి లుక్ బాగుంటుంది అండ్ యూనిక్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న డ్రెస్ మాత్రం ఫోర్ ఎయిటీన్ పడింది. టీ షర్ట్ ఇంకా ప్యాంట్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్లో ఉన్నవి నేను పర్చేస్ చేశాను. ఇవి కలర్ అస్సలు పోవండి. అండ్ ప్యాంట్ కూడా చాలా అంటే చాలా బాగా స్మూత్గా ఉందన్నమాట. సో పిల్లలకి వేసుకున్నా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Products లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ajio యాప్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో కావాలి అనుకుంటే లింక్ క్లిక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. Thank you.